ఈ నెల 17వ తేదీన జరిగే ఆటో టాటా మ్యాజిక్ జిల్లా బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు సురేష్ పిలుపునిచ్చారు. గురువారం జిల్లా బంద్ కార్యక్రమానికి సంబంధించి గోడపత్రికను విజయనగరం జిల్లా గజపతి నగరంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్ల సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్న ఆటో టాటా మ్యాజిక్ డ్రైవర్లు ప్రభుత్వం అమలు చేసిన స్త్రీ శక్తి పథకంలో మరింత నష్టపోతున్నారని తెలిపారు. అవినీతికి నిలయాలుగా మారిన ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలని, డ్రైవర్లను జైలు పాలు చేసే హిట్ అండ్ రన్ చట్టంలోని ప్రమాదకర సెక్షన్లు తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నారాయణరావు, ఉపాధ్యక్షురాలు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆటో కార్మికుల పట్ల, క్యాబ్ కార్మికుల పట్ల చాలా దుర్మార్గాన్ని వ్యవహరిస్తుంది. ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేశారు. ఖచ్చితంగా మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడం అనేది మంచిది, మేము వ్యతిరేకించడం లేదు. కానీ దానివల్ల నష్టపోయినటువంటి క్యాబ్ డ్రైవర్ల పట్ల, అదేవిధంగా ఆటో డ్రైవర్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏంటి అనేది ఈ రోజు వరకు చెప్పడం లేదు. కానీ ఈరోజు ఆటో కార్మికులు, క్యాబ్ కార్మికులు జీవో నెంబర్ 21 ద్వారా వేల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం చెల్లిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఈరోజు ఆటో కార్మికుల్ని, క్యాబ్ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ని పెట్టారు. ఈ ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ వల్ల విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఒకవైపు పోలీసుల వేధింపులు, రెండో వైపు ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ వేధింపులు, ఆర్టీఓ వేధింపులతో ఈరోజు రవాణా కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డి జీవో నెంబర్ 21, 31 తీసుకొచ్చాడు. మా ప్రభుత్వం వస్తే ఈ రెండు జీవోలు రద్దు చేస్తామని చెప్పారు. మరి సంవత్సరం దాటుతుంది, మరి ఎందుకు రద్దు చేయడం లేదని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం.